ఇంతలో శోకంబు చేసద వెంకటంబుడు విడువనా.
రంతులే విల్లంబి బాణము ఇంతలో సంధింతునా.
రంతులే ఇల్ల బాణము ఇంతలో సంధింతునా.
రంతులే విల్లంబి బాణము ఇంతలో సంధింతునా.
రంతులే విల్లల్ల బాణము ఇంతలో సంధింతునా.
ఇంత ధీరయు కలిగెనా లవణంబుడంతట పెరిగెనా.
ఇంత ధీరయు కలిగెనా నవనంబుడంతట వెరిగెనా.
హే సముద్ర, నిన్ను ఇప్పుడే దుంచెదను.
అని ఆ యొక్క శ్రీరామచంద్రుడు తన యొక్క బాణం ఎక్కుపెట్టగా భయము చేత వానికి రామా రామా.
శరణు రామేశ శ్రీరామచంద్ర శిరధరణి నీకు
శరణు రామేశ శ్రీరామచంద్ర శరణు రామేశ.
కరుణ విడిచి తమ శరము చదును మగ,
కరుణ విరిచి తమ శరణు వేడగా,
కరుణ విడిచి తమ శరము చదును మగ,
కరుణ విరిచి తమ శరణు
ధరలో తలచిరి తగునా రాఘవ శరణు రామేశ శ్రీరామచంద్ర శిరధరణి నీకు శరణు రామేశ.
శ్రీరామచంద్ర శరణు రామేశ.
రాఘవ, నా ఎందుకు కృపలేక నన్ను దించబుద్ధిరా స్వామి, శాంతింపుము.
మున్ను రావణుడు వనజాక్షిని జనుగొనదను జవిగుండు. మున్ను రావణుడు
వనజాక్షి ముందు రావణుడు,
వనజాక్షిని కొనుగొనదను జవిగుండు. మున్ను రావణుడు
వనజాక్షి ముందు రావణుడు.
వనచర బలమును వడిగా కూడుకొని, వనచర బలమును వడిగా కూడుకొని నిన్ను చేరిన నన్ను మరువకపోతివి. మున్ను రావణుడు వనజాక్షిని జరగొన గుండు. వనజాక్షిని కొనిపోయేదను జవిగుండు. మున్ను రావణుడు వన. హే సముద్ర, ఆ లంకాధిపుడు రావణాసురుండు నా భార్యకు సీతను కొనిపోయినందున మీ మీ సము ఈ సముద్రంపై సేతువు నిర్మించుతుంటే ఆ కప్పులు తెచ్చిన పర్వతములన్నింటినీ మింగుతున్న పాపాత్ముడవు నీవు.
కరుణా సముద్ర శ్రీరంగుడగాను రాఘవేంద్ర నిన్ను కరుణా సముద్ర
రాఘవేంద్ర కరుణా సముద్ర
చిరభక్తితమి చరణ యుగ్మములు,
చిరభక్తితో నీ శరణ యుగముల,
చిరభక్తితమి చరణ యుగ్మములు
భక్తితో నీ చరణయుగళములు
దర్శనమునకై ధర పెరిగి నేను
దర్శనములకై
కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
రాఘవ, నా యందు నేరం ఏమీ లేదు. తమ పాద దర్శనకై అట్లు పెరుగుతుంది స్వామి.
తరుచెర వీరులు గిరులాను తెచ్చిన తరుచూరులు తరుచెర వీరులు రణగిరులను తెచ్చిన రణచూరులు తరుచెర వీరులు
రణధీరులు
కరుణత వారు గిరులను తెచ్చిన
కరుణత వారు గిరులను తెచ్చిన
కరుణత వారు గిరులను తెచ్చిన
కరుణత వారు గిరులను తెచ్చిన
హరించిన పరమ దూరము తరుచెర వీరులు గిరులాను కొని తెచ్చిన రణచూరులు తరుచెర వీరులు గిరులాను తెచ్చిన రణ శరచూరులు తరుచెర వీరులు. హే సముద్ర, కపు కపి చెరులందరూ తెచ్చిన ఆ గిరులను మింగుచున్న పాపాత్ముడవు నీవు.
మురహర శ్రీధారా వర పంకజ నేత్ర శిరభవదూరా మురహర శ్రీధారా
మురహరి
వర పంకజ నేత్ర శిరభవదూరా మురహర శ్రీధారా.
బహు పంకజ
గిరుల వలన తమ రాకనెరంగియు
గిరుల తమరాకను ఎరిగియు
గిరుల వలన తమ రాకనెరంగియు
గిరుల తమరాకను ఎరింగియు
ధరనెరిగియు తమ చరణము గంటిని
తరనరుగు నమ శరణము కంటిని
మురహర శ్రీధారా వర పంకజ నేత్ర శిరభవదూరా మురహర శ్రీధారా. రాఘవ రామచంద్ర, ఆ యొక్క పర్వతముల వలన తమ రాకడ తెలిసి అట్టు పెరుగుతుంది స్వామి.
నీ వచనామందు లవణాంబుదేయని మదినే నంబు నీ వచనామందు
రాముదేయమని నమ్ము నీ వచనమును
లవణంబుదేయమని నే నమ్మిను నీ వచనామందు లవ
లవణమ్ము
కేవలముగ నిజమదిగా పున్నను కేవలముగ నిజమదిగా పున్నను
కేవలముగా
అవని కల్పపురి హరి నేనుంటిని
కవితలు హరి నేనుండెను
అవని కల్పపురి హరి నేనుంటిని
అవని కల్పపురి హరి నేనుండెను
నీ మందు నీ మందిని నమ్మిన మదినేయుండు నీ వచనమందు. నీ
నుండు నీ వచనమందు.
సము సముద్ర నీవన్న మాటలు నిజం కాకున్నచో నిన్ను తప్పకుండా తుంచేదను.
వనజా వనజాక్ష వినుమా వన చెరులు తెచ్చు గణగిరులయందున వనజాక్ష వినుమా
వన
అనువుగమే నామమును లిఖించిన
అలువలమే నామములకించిన
అనువుగమే నామమును లిఖించిన
అలుముఖమే నామములకించిన
వననిధి అందున వరుసగ మునగవు
వననది వర్షగమున
వనజాక్ష వినుమా వన చెరులు తెచ్చు గణగిరులయందున వనజాక్ష వినుమా.
వన చెరులు ధరించిన పరమందున విలువన దాచావినుమా.
రాఘవ రామచంద్ర, ఆ యొక్క కపీవరుడు తెచ్చు పర్వతములపై శ్రీరామ అని రాసి సముద్రంలో వేసిన అవి మునగవు స్వామి.
కళ్ళలో
కల్లలాడను శ్రీరామ కలుశారణ. రాఘవ రామచంద్ర, కల్లలాడను శ్రీరామ కలుశారణ నిలుచు గిరులెల్ల చేర్చి వారదయు దాటే బలుడు యారావణును దుంచి ప్రబలముగను మరల సీతను గైకొమ్ము మనసునాదా. రాఘవ, నేను నిజమే పలికిన వాడను, నన్ను కరుణించు స్వామి. నీ పాదముల సాక్షిగా నిజమే పలికిన వాడు స్వామి.
అలాగే సముద్ర, హే కపివరులారా, మీరు తెచ్చు శిలల పైన శ్రీరామ అని రాసి ఆ సేతువుపై వారధి నిర్మించండి.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్.